Sir good morning sir, welcome to Praja Chaitanyam sir. ఇవాళ హాట్ టాపిక్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నుంచి రాజీనామా చేశారు. ఆయన జనసేన వైపు చూస్తున్నారు. ఆయనకి ఏం అన్యాయం జరిగింది వైసీపీలో? గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేశారు. ఇవాళ జగన్ కోటరీలో బాగాలేదు, జగన్ అది ఇది అని చెప్పి వెళ్ళిపోయారు. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే, పత్తలు ఆడుకున్నాడు డ్రాప్ చేస్తే ఏమవుతుందంటే వాడు ఆటలో అరటిపండు కింద మిగిలిపోతాడు. అలా మిగిలిపోబోతున్న బాలినేని ఇద్దరికి టికెట్లు ఇప్పించుకోగలిగాడు. శివన్నకిను చందన్నకి ఇద్దరికి టికెట్లు ఇప్పించుకోగలిగాడు. వాళ్ళు ఇద్దరు గెలిచారు. ఈయన ఎందుకు గెలలేకపోయాడు? రెండోది, మీకు ఒక విషయం చెప్తా సార్. మనం వెన్నుపోటు రాజకీయాల గురించి చంద్రబాబు నాయుడు గారిని నేను మాట్లాడుతున్నాం, కానీ వెన్నుపోటు రాజకీయానికి పెట్టింది పేరు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం. ఈ ఎలక్షన్ ఆయన ఓడిపోవడానికి కుటుంబం పొడిచిన వెన్నుపోటే చెప్పాలి దాన్ని. ఎవరికి తక్కువ చేస్తారండి ఆయన, నాకు అర్థం కాదు. ఇంకోటి మీరు గమనిస్తే ఈయన ఏ మొహం పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు అండి? వాళ్ళ ఏదో పార్టీకి పోతాడు. మిగిలిన ఆప్షన్స్ ఏమున్నాయి? కాంగ్రెస్కి అయితే వెళ్ళాడు, జనసేన లేకపోతే తెలుగుదేశం ఆప్షన్ అయితే తప్ప ఇంకేం లేదు కదా. లేకపోతే మహా అయితే అచ్చాని పచ్చపోసు అనుకుంటే బీజేపీకి పోతాడు. ఈయన మీద అంత కేసులు, అంత డబ్బులు ఉన్నవి ఏం లేవు, ఉన్నవని ప్యాకెట్లో పోగొట్టుకోవడం తప్ప ఇంకేం పని ఉండదు ఆయన. మీరు ఒకటి గమనిస్తే దామచర్ల గారు వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఉన్నంతకాలం ఈయనకి అతను ఉనికే చాలా కష్టం. ముక్కుతో ములుగుతో ఒకసారి రాజశేఖర రెడ్డి గారి ధర్మం అని, ఈసారి ఏమో జగన్మోహన్ రెడ్డి గారి ధర్మం అని గెలిచారు తప్ప ఏమి పెద్ద తీసిమార్గాని కాదు. ఈయన వల్ల నిన్నైతే సంబరాలు చేసుకుంటారు అక్కడ. మీకు ఇంకో విషయం చెప్తున్నాను, నియోజకవర్గం మీద పొట్టే లేదు. ఈయన నియోజకవర్గానికి సంబంధించిన జీవీ రెడ్డి లాంటి వెళ్ళిపోయినప్పుడే ఇదే వ్యక్తి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర బెక్కమొహం వేసుకుని కూర్చున్నాడు. అంచేత నియోజకవర్గ నాయకుల మీద పట్టలేదు, నియోజకవర్గాల మీద పట్టలేదు. ఏదో ఎంతసేపు అలగడం అలగడం అలగ. నిన్న మా ప్రదీప్ బల చెప్పాడు, ఏ పార్టీలో జాయిన్ అయితే ఆయన సాధారణ నాకు అల్లది కావాలి ఇల్లు కావాలని అడుగుతారు. కానీ ఈయన అడగవలసింది ఏంటంటే, నెలకి కనీసం 4 సార్లు అలుగుతాను, అలిగినప్పుడల్లా మీరు పార్టీ పరమైన చర్యలు నా మీద తీసుకోకండి, వీలైతే బతిమాలన్న కండిషన్ పెట్టి జాయిన్ అవ్వాలంట ఏ పార్టీలో అయినా. ఎవరికో ఉపయోగం సార్? సగం టైం ఈ జంకానా క్లబ్ లో పత్తాలు ఆడుకోపేసి అయిపోతారు, నియోజకవర్గంలోనే ఉండడు. వచ్చిన కాడి నుంచి ఏదో ఏదో దిక్కుమాల చెడుగుడు రాజకీయాలు, ఆ సుబ్బారెడ్డి మీద పడి అలో లక్ష్మణ అని ఏడవడం తప్ప ఇంకో పని ఉండదు. మీరు ముఖ్యంగా చెప్తున్నా,
కానీ గతంలో చూస్తే కనుక ఇప్పుడు మొత్తం చెప్పండి సార్.
ఇప్పుడు గతంలో సుబ్బారెడ్డి గారు మీద ఈ నెలక, ఈ నెలక మీద సుబ్బారెడ్డి గారు ఢిల్లీలో కూర్చుని లాస్ట్ గా నియోజకవర్గాన్ని మొత్తానికి కలిపి బొమ్మ చూపించారు.
సార్ గతంలో చూస్తే కనుక వాళ్ళ కొడుకు మొత్తం ఒంగోలు జిల్లా మొత్తం కూడా, అదే ప్రకాశం జిల్లా కూడా మొత్తం వాళ్ళ అబ్బాయిని ఈయనే చక్రం తిప్పారని మా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆరోపించారు. అప్పుడు కూడా ఆయన పెత్తనం చెలాయించాడు కదా సార్, ఇంకా ఏం కావాలి ఆయనకి?
ఇంకేం కావాలంటే ఏం చేయాలి సార్? పెప్సీ తాగడం మానమనండి. దిల్మాంగా మోరన్ రోజు ఏదో ఒకటి కోరికలు కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇన్నాళ్ళు సవరదీశాడు ఆయన్ని, ఇంకెవడి వల్ల కాదండి. ఇవాళ మీకు విషయం చెప్పనా, ఓ శివన్నకి నెక్స్ట్ ఇంకొకరికి మా చందన్నకి ఇలాంటి వాళ్ళు టికెట్లు ఇప్పించుకునే స్థాయి దగ్గర నుంచి ఆయనకి ఆయనే 10 మెట్లు దగ్గరించి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మా వాడు కేసు ఏమైంది ఒక జర కనుక్కోరాదు, ఇలాంటి బతిమాలుకునే కార్యక్రమాలు ఉంటాయి. సీటు పరంగా కూడా దిక్కు దేవతలు ఉండవు.
అదే అంశంలోకి వెళ్తే కనుక అమరావతి వరల్డ్ బ్యాంక్ రిజెక్ట్ చేసింది అని చెప్పి నిన్న నారాయణ గారు మొన్న రాత్రి అన్నారు కదా. అయినా కానీ మేము అమరావతికి ఉంచుకుంటాం క్యాపిటల్ అంటంలో ఏంటి సార్ అసలు?
తెలుగు తక్కువతనానికి పరాకాష్ట అంటారు సార్ దాన్ని. ఇప్పుడు మనకి ఒకటి గుర్తుంచుకోండి, చిన్నప్పుడు మన నాన్న చెప్తూ ఉంటాడు, అరే అందులో వేడి నీళ్ళు రా చేయి పెట్టక కాలుతుందని. నాన్న పక్కన కానీ చేతిలో పెట్టి కాల్చుకుని గోలాడితే ఏంటంటే అర్థం? అదే అర్థం ఇది. ఒక పక్క ప్రకృతి విపత్తు వచ్చి ఏడు చేసిందో పొట్టాల్సిన కాబట్టి ఇప్పటికి నీళ్లు తోడలేక 39 కోట్లు ఇచ్చారు కదా కంపలు కొట్టడానికి, ఇప్పుడు 1500 కోట్లు ఇస్తారు నీళ్లు తోడడానికి. అలాంటి పరాకాష్ట పనులు చేసినా నేనైతే ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే వెనకడికి ఒక సామెత ఉంటుంది, పంతానికి పోయి బాబను కన్నాడు అటు ఎవడు. అలాగా ఈ పంతానికి పోయే కార్యక్రమానికి తెరలేకుంటే నెత్తే వస్తుంది, అంతకన్నా ఇంకేం లేదు. వరల్డ్ బ్యాంక్ రిజెక్ట్ చేయడం ఇది ఏమైనా కొత్త అనుకుంటారు సార్? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్నా ముందున్న తెలుగుదేశం, ఎన్డీఏ కింద కబుర్లు చెప్పిన ప్రభుత్వం, తర్వాత తెలుగుదేశం కంటిన్యూ చేసిన ప్రభుత్వంలో కూడా World Bank properly rejected. Asian Development Bank కి ఇవాళ ఫైనాన్స్ దగ్గర నుంచి కానీ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఎలాంటి ప్రెషర్ వస్తుందో దాని మీద ఎలాగోలా లోన్ శాంక్షన్ చేయడానికి వరల్డ్ బ్యాంక్ రికమెండ్ చేయండి అన్న ప్రెషర్ కూడా ఉంది. అది అందరికి తెలిసిన విషయమే. కానీ వాళ్ళు ప్రెషర్ చేసిన గ్రౌండ్ రియాలిటీస్ చాలా ఇంపార్టెంట్ కదా సార్. ఇవాళ చూడండి, జర్నలిస్టులు అందరూ ఒకేలా ఉంటారు అనుకుని మన భౌగోళిక అనుకుంటే, నిన్న పేపర్లో చూడండి ఆంధ్రజ్యోతిలో ఏం రాశాడు ఆయన, ప్రకృతి విపత్తానికి ఇప్పటికి కూడా బురదలో విలవల్లాడుతున్న విజయవాడ ప్రజలని బ్యానర్ ఐటమ్ రాసుకోగలిగాడు ఆయన. ఎందుకంటే జర్నలిజం విలువలు ఎక్కడో దగ్గర ఎవడో పరిరక్షిస్తారు. అలాగే ఈ అమరావతి విషయంలో కూడా దానవుడు తెలిస్తే దైవం కూడా తెలుస్తుంది అన్నది సుజనా చౌదరి లాంటి మాట్లాడిన మాటలు, ఇది ఇక దీన్ని దేవుడే కాపాడాలి, ఇలాంటివన్నీ దాని అర్థాలు పరమార్థాలు ఎలా ఉంటాయంటే భగవంతుడి నిర్ణయానికి ఎవడైనా వ్యతిరేకంగా వెళ్తే దాని యొక్క పర్యవసానాలు ఇలాగే ఉంటాయి. అందుకే నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, జగన్మోహన్ రెడ్డి నీ ప్రతి ఒక్కడు అవహేళన చేసే బదులు కరోనా నుంచి చూస్తున్నాం ఆయన్ని, ఆయన ఏంటి చెప్పినా అవహేళన చేసుకుని చేస్తున్నాం అందరం. కానీ నేను చెప్పిన నిజంగా వాస్తవ రూపం దాలుస్తున్నాయి. మూడు రాజధానులు అన్న కాన్సెప్ట్ మాట తప్పో రోటో పక్కదేంటి సార్? అమరావతి రాజధానిలో జరుగుతున్న పనులకి విఘాతం కలగకుండా కాన్సెప్ట్ డ్రైవ్ చేసుకుని వెళ్ళడం తప్ప ఇక్కడ హ్యూజ్ యాక్టివిటీకి టేక్ ప్లేస్ చేయడానికి ఇంపాసిబుల్ టు నెక్స్ట్ అన్నది ఏదైతే మాట్లాడాడో దాన్ని కన్ఫైన్ అవడం 100% కరెక్ట్ అనిపిస్తుంది ఇప్పుడున్న భౌగోళిక స్థితిగతుల యొక్క ప్రభావంతో అమరావతి విలువల్లాడుతున్న విధానం చూస్తే. అందుకని ఇంకేం
సార్ మరి ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న రాత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు లడ్డూల గురించి ఒక ఆరోపణ చేశారు సార్. గతంలో ప్రభుత్వం లడ్డూల్లో నెయ్యి వేయలేదు, స్వచ్ఛమైన నెయ్యి వేరే నెయ్యి వేశారు అనేది, దాన్ని ఎట్లా చూడాలి సార్? అసలు ఈ లడ్డూలు గోలేంటి సార్ కొత్తగా?
సార్ ఒక్క విషయం నేను చెప్పగలను సార్, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది దాని మీద అలో లక్ష్మణ అని ఆడడం తప్ప వీళ్ళకి ఇంకో చేతనైన కార్యక్రమమే లేదండి. మీకు ఒకటి గమనించండి, వాళ్ళ తిరుపతి లడ్లు దశాబ్దాల క్రితం నుంచి వాటికి దేవదేవుడి కైంకర్యాల్లో శ్రీ వైష్ణవులు తయారు చేస్తారు సార్. ఇప్పుడు 100కి 95 పైచీలకు బ్రాహ్మణ సామాజిక వర్గం ఎలాంటి నీతి నియమాలు పాటిస్తారో అందరికీ తెలిసిన విషయం. అక్కడ ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా ఏం జరిగినా ఒక పెద్ద జీరు ఉంటాడు, అందరికీ డమ్మీ అని తెలుసు. కానీ ఇలాంటి దైవ కైంకర్యాల్లో మాత్రం అలాంటి విషయాలు ఎవరు ఒప్పుకోరు. శ్రీ వైష్ణవులు లాంటి వాళ్ళు మనకెందుకు సార్ ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ నెయ్యి గుమగుమలు ఎలా ఉంటాయో తెలియదు సార్. తిరుపతి పరిసర ప్రాంతాల్లో గత ప్రభుత్వం 42 లారీల నాణ్యత లేదని చెప్పి వెనక్కి రిజెక్ట్ చేసిన ఉదంతాలు తెలియవా సార్? ఇవాళకి కూడా ఆ ప్రమాణాలు ఆ అగ్రిగేట్ 4 శాంపిల్స్ తీసుకుంటారు వాళ్ళు, ఒక్కొక్క కంటైనర్ లో వచ్చింది ఆ గోవింద ఆ ఘీ అని ఏదో 4-5 ఉన్నాయి బ్రాండ్లు, వాళ్ళ దగ్గర నుంచే కొంటారు అక్కడ స్టాండర్డ్ గా. ఆ 4 శాంపిల్స్ లో వాళ్ళకి ఎక్కడ డీవియేషన్ వచ్చినా ఒప్పుకోరు. ఈ పడదానికి ఎందుకు సార్, ఇంట్లో మన చేతి మీద నెయ్యి వేసుకునే దానికి కూడా వాసన తేడా వస్తేనే మనమే తినం. అలాంటిది స్వామివారికి ఎంతో మనోభావాలతో ముడిపడిన ఆ ప్రసాదం సార్ దేవదేవుడిది. ఇదే చంద్రబాబు నాయుడు గారి అలిపిరి ఘటనలో ఆ మానవుడే కాపాడకపోతే ఆయన ప్రాణాలే ఉండకపోయింది. అలాంటి తెలిసి కూడా ఆ మహానుభావుడి మీద దేవదేవుడి మీద అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అండి? ప్రతి దానికి ఒక పొలిటిసైజేషన్ చేసేసి రాజకీయాలను ముడిపెట్టి గత ప్రభుత్వం మీద ఆడిపోసుకోవడం తప్ప ఇదే కొత్త. ఏ భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ టీటీడీ చైర్మన్, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా టీటీడీ చైర్మన్ కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేపారు లడ్ల మీద? ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో చంద్రబాబు గారు తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు సార్? ప్రసాదం తిన్నప్పుడు కనీసం ఆయన ఎప్పుడైనా పబ్లిక్ నోట్లో ఆ స్టాండర్డ్ పోయింది, ఈ ప్రసాదం ఇలా ఉందన్న ఎప్పుడైనా మాట్లాడి నేను ఉదంతం చెప్పండి మీరు. ఇవేవీ లేకుండా ఏ ప్రాతిపదిక మీద మాట్లాడేస్తారండి?
అవును సార్.
అంటే ఏదో ఒకటి బురద జల్లేసి గత ప్రభుత్వాన్ని మీరు గమనించండి. కేంద్ర ప్రభుత్వంలో రాహుల్ గాంధీ మీద, ఇక్కడ రీజనల్ పార్టీలు ఏమో జగన్మోహన్ రెడ్డి మీద, ఇక్కడ కేసీఆర్ మీద పడేయడం తప్ప ఇంకేమైనా పని ఉంది వీళ్ళకి? అలా ఆడిపోసుకుంటూ కాలక్షేపం చేయడమే.
సార్ నిన్న కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో జమిలీ ఎలక్షన్స్ ఎప్పుడైనా రావచ్చు అని అన్నారు కదా సార్, దీన్ని ఎట్లా చూడాలి? అంటే అయ్యే అవకాశం ఉందా?
కాబట్టి కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎలక్షన్స్ అన్నదానికి వాళ్ళు రామ్నాథ్ కోవింద్ గారితో ఆయన రిటైర్ అయిన దగ్గర నుంచి ఒక బృహత్తర కార్యక్రమం తెరలేపారు. దీనికి ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్స్ చేయాలంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ 18 చేయాలి. మీరు ఇంకో విషయం చెప్తున్నాను, వీళ్ళన్నీ పోసుకోలు కార్యక్రమాలతోనూ పోసుకోలు కబుర్లతోనూ కాలక్షేపాలు చేసుకునే ప్రభుత్వం అండి ఇది ఎన్డీఏ. మీకు ఇంకో మాట చెప్తున్నా, వాళ్ళ రెండో ప్రాథమిక ధ్యేయం ఏంటంటే రీజనల్ పార్టీలు ఎక్కడైతే స్ట్రెంగ్గా ఉన్నాయో వాళ్ళందరినీ సర్వనాశనం చేసి భ్రష్టు పెట్టించడమే వీళ్ళ పని. ఆ వెస్ట్ బెంగాల్లో చూడండి, 30 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు కనుచూపు మేరలో లేవు. వీళ్ళు సెకండ్ పార్టీ కింద ఎమర్జ్ అయిపోయారు. ఇవాళ ఎనీ టైం మమతా బెనర్జీ మీద ఎవరికైనా మంటెక్కపోతే ఆల్టర్నేటివ్ కింద బీజేపీ అక్కడ ప్రభుత్వం వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ అండ్ తెలుగుదేశం నిజంగా చెప్పాలంటే నిస్సహాయ స్థితికి బీజేపీని తెచ్చి నెత్తికెక్కించుకున్నారు. ఇక్కడ మీరు ఇక్కడ ఒక తీవ్ర పరిణామాలు సంతరించుకునే దగ్గర ఆర్టికల్ 370 రద్దు చేసామన్నారు. 10 ఏళ్ల పాటు ప్రజాస్వామ్య పరిరక్షణ ఎక్కడ జరిగింది సార్? ఎక్కడ ఎలక్షన్స్ పెట్టారు? ఇప్పుడు పెట్టారు బిక్కు బిక్కులు అనుకుంటే ఎలక్షన్. ఇదేనా ఆర్టికల్ 370 రద్దు అంటే? వీళ్ళకి ఏంటంటే యుఎస్ ఫెడరల్ సిస్టమ్ ఏదైతే ఉందో డెమోక్రటిక్ సిస్టము, దాన్ని అడాప్ట్ చేయడానికి ఇక్కడ ప్రెసిడెన్షియల్ రూల్ కి రాయడానికి నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచో కళ్ళగా అంటున్నారు. దానికి తగ్గట్టుగా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ కావాలంటే వీటో పవర్స్ కావాలా? వీటో పవర్స్ అంటే ఇప్పుడున్న స్థితిలో రాజ్యసభలో స్ట్రెంత్ లేదు, కానీ వీళ్ళు ఫ్లోర్ మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా అలవాటు పడ్డారు. అమిత్ షా బ్రహ్మాండమైన ఫ్లోర్ మేనేజ్మెంట్ స్కిల్స్ లో ఆయన మించినోడు ఎవడు లేడు. దాంట్లో డాక్టరేట్ ఏమైనా ఇస్తానన్నా, ఓ మంచి ప్రైజ్ ఇస్తానన్నా ఆయనకే వస్తుంది. గతంలో ఎన్డీఏ కన్వీనర్ గా ఉంది చంద్రబాబు నాయుడు గారు, ఆ మహానుభావుడు వాజ్పేయి గారు, అద్వానీ గారు, ఆయనలో జరుగుతున్న రాజకీయాలు పందా వేరు, వీళ్ళు నడిపిస్తున్న కథ కమర్షియల్ వేరు. నాకిద్దరు మేమిద్దరం, మాకిద్దరు అంటే అదాని అంబానీ వీళ్ళిద్దరికి, అమిత్ షా గారికి నరేంద్ర మోడీకి. అంచేత వీళ్ళకి అనుగుణమైన రాజకీయాలు చతురత ప్రదర్శించడానికి మన కొట్టరు చూడండి చీకటి దెబ్బలు ఎక్కడ మన ఒరిస్సాకి, ఆంధ్రప్రదేశ్కి. అలాగే ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్ అంటే ఉత్తరప్రదేశ్కి 2 ఏళ్ల ఎలక్షన్స్ ఉన్నాయి, అక్కడ తీవ్ర పరిస్థితులు ఉన్నాయి. దీని అంతటికీ దేశవ్యాప్తంగా కలిపి మడతెట్టి కొట్టడానికి. రెండోది ఇక్కడ జరగబోయేది ఏంటంటే రేపు ఉగాది తర్వాత ఇక్కడ పరిస్థితులు మారబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో లోకేష్ గారికి పట్టాభిషేకం ఇలాంటి కార్యక్రమాలన్నీ ఒక ఫిలర్స్ నడుస్తున్నాయి. అది జరిగితే ఏమవుతుందంటే ఇలా డమ్మీలా కనబడుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, బీజేపీ ఆచ్ఛేదనలో తెలుగుదేశం చూడండి, ఒకప్పుడు వెన్నుపోటు గొడవ పడింది తెలుగుదేశం, రామారావు గారు కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు లోకేష్ కాదని బీజేపీ వాళ్ళు మొత్తం మడతెట్టేసి జమిలీ ఎలక్షన్స్ కి సదరన్ స్టేట్స్ లో ఇది ఆర్థిక భాండాగారాలు ఎట్టి పరిస్థితుల్లో పాగాయడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. కర్ణాటకలో 40% ఫ్రాడ్ చేశారని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. తమిళనాడు అండ్ ఆ దగ్గర ఎప్పుడు లేని గణనీయమైన ఓటు బ్యాంకుని స్థిరీకరించుకోగలుగుతున్నారు. ఈ ప్రాతిపదికన ఏంటంటే ఆంధ్రాలో అవకాశవాద రాజకీయాలకి తెరలేపుకునే దగ్గర మన వాళ్ళు ఎడ్డిమాలోకల్లో వాళ్ళకి అవకాశాలు కూడా ఇస్తారు. ఎందుకంటే ఈసారి జరిగిన ఎలక్షన్స్ లో బీజేపీ వాళ్ళు గెలిపించడం అంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రజల యొక్క ఐక్యూ లెవెల్స్ ఏ విధంగానే వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. మెడికల్ శాఖ మంత్రి ఉండి కూడా మెడికల్ కాలేజీలు వద్దంటాడు బీజేపీ వాడు. అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో తోలుబొమ్మలాట. మీరు ఇంకోటి గమనించండి, పవన్ కళ్యాణ్ నిశ్చితంగా ఎక్కడైనా ఎప్పుడు లేని బట్రాయిల్లో ఆయన భజన చేస్తుంటే కూర్చుని, ఇది ఎక్కడ నాకు అర్థం కావట్లేదు. ఇదిలో ఆ దార్శనికుడు ఆయన అన్ని గంటలు పనిచేస్తుంటే ఆయన మేధా సంపత్తి ఇవన్నీ ఏంటంటే మాట్లాడడానికి. నేను 100 రోజులు పంచాయతీ పెట్టారు, 100 రోజుల కార్యక్రమాలు ఏంటంటే ఓ పక్క తుఫాన్లు, గత కేబినెట్ మీటింగ్ లో 28వ తారీఖు నాడు తుఫాన్ మీద చర్చ లేదు. ఈ కేబినెట్ మీటింగ్ లో స్టీల్ ప్లాంట్కి ఎంత ఉపద్రవం ఉంటే దాని మీద చర్చ లేదు. దేనికి పెట్టుకుంటారు కేబినెట్లు? వాళ్ళ పేర్లు మార్చడానికి లిక్కర్ పాలసీ డిజైన్ చేసి వాళ్ళ బాటా రేటు చూడండి, 100 రూపాయలు 99 రూపాయలు 95 పైసలు లాగా పొద్దు నుంచి వదలగొట్టారు ఛానల్లో 100 రూపాయల లోపునే లెక్కరని 99 రూపాయలు ఖాయం చేశారు బాటా రేటు. అలాగే ఉన్నది ఈ పరిపాలన. చేత ఈ జమిలీ ఎలక్షన్స్ నేపథ్యం ఏంటంటే మడత పెట్టి కొట్టడానికి ఎవరికి రీజనల్ పార్టీలు ఇక్కడ ఏంటంటే జహాపన రాజకీయాలు, ఇక్కడ లోకేష్ లాంటి ముఖ్యమంత్రి చేస్తే తర్వాత మడత పెట్టే రాజకీయాలకి తెరలేపబోతున్న కేంద్ర ప్రభుత్వం, అంతకన్నా ఇంకేం లేదు. నెక్స్ట్ జరిగేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా డమ్మింగ్ చేస్తున్న తెలుగుదేశం. మీరు ఎలక్షన్స్ ముందు చూడండి, వైఎస్ఆర్సీపీ ఎక్కడ బీజేపీ కానీ తెలుగుదేశం గురించి చర్చనీయాంశం కాకుండా ఓన్లీ జనసేన గురించి మాట్లాడేది. సేమ్ సినారియో ఇప్పుడు తెలుగుదేశం నుంచి కాకుండా జనసేన బీజేపీ సమ్మేళనం మీద విపరీతమైన చర్చలు పొంకాలు పొంకాలుగా రేపు ఉగాది తర్వాత నుంచి మొదలెట్టేస్తారు. దానికి ప్రిపరేషన్ అంతకన్నా ఇంకెట్లేదు.
రైట్ సార్, అయితే thank you for joining us sir.